హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త shirt కుట్టినది పది నిమిషాల్లో ఎలా ఐరన్ చేయాలో మీకు క్లుప్తంగా వివరిస్తాను, చూడండి. దీంట్లో వాటర్ స్ట్రీమ్ ఉంటుంది కాబట్టి వాటర్ చల్లని అవసరం లేదు. ఇలా ప్రెస్ చేస్తే వాటర్ వచ్చేస్తుంది. ఇలా షోల్డర్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కప్స్ ఈ విధంగా, చాక్స్ ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. హ్యాండ్స్ సంకలో ఈ విధంగా స్మూత్గా ప్రెస్ చేయాలి. ఇలా బ్యాక్ సైడ్ కూడా హ్యాండ్స్ ఇలా ఐరన్ చేసుకోవాలి. కప్స్ చాక్ చాక్ పట్టి ఈ విధంగా ఐరన్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ కూడా ఐరన్ చేసుకోవాలి. Next second hand, right hand and cups ఈ విధంగా, చాక్స్ ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఈ విధంగా ప్రెస్ చేయాలి. సంకలల్లో ఈ విధంగా హ్యాండ్స్ ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఈ చాక్స్ మీద ఇలా ఐరన్ చేయాలి. నెక్స్ట్ ఈ ఫోల్డ్ ఇలా అనుకొని ఇలా ఐరన్ చేయాలి. హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా చేయాలి. Next collar, ఈ విధంగా సాఫ్ చేసుకోవాలి. ఇటు కూడా ఫ్రంట్ సైడ్ కాలర్ ఈ విధంగా సాఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా రౌండ్ ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఇలా షోల్డర్ ఇట్లా అనుకొని కాలర్ ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ వెనక దిక్కు ఈ విధంగా ఇలా చేసుకోవాలి. ఇలా
ब्रह्मांड आपको अपने संदेश के माध्यम से यह बताना चाहते हैं कि तुला नाम मेरे प्रिय चिट्ठी आपके लिए कुछ सोच रहे हैं। तुम्हारी और तुम्हारी सफलता के मध्य अब कोई बड़ी बात नहीं आएगी। खुशखबरी मिलेंगी।
బ్యాక్ సైడ్ ఈ విధంగా చేసుకోవాలి.
सबसे ज्यादा जिसके सहारे की आवश्यकता है उसका साथ मिलेगा। जीवन में कुछ अकेला तुम्हारे चेहरे से तुम्हारे जीवन में जो भी कमियां थी अब वो दूर जाएंगी। मन में एक
ఇలా బ్యాక్ సైడ్ ఈ విధంగా చేసుకోవాలి.
निर्णय तुम ले नहीं पा रहे थे, अब सुख और सुविधा से
నెక్స్ట్ ఈ కుట్లు ఫ్రంట్ బ్యాక్ మలపాలి.
कुछ मित्र जीवन में आएंगे। जिंदगी बहुत से सुलभ सी महसूस होगी।
ఈ విధంగా ఈ సంకలంలో ఈ విధంగా ఇలా ఈ బటన్స్ మధ్యలో ఈ విధంగా ఈ విధంగా ఐరన్ చేయాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్ కూడా బటన్ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా టూ టైమ్స్ ఇట్లా చేయాలి. కాలర్ ఇలా రోల్గా తిప్పుకున్నాం కదా, ఇలా బటన్ పెట్టాలి.
जा रहा है, एक योजनाएं बनाई जा रही हैं आपके लिए। परमपिता परमेश्वर इस वक्त आपको कुछ देना चाहते हैं।
ఈ విధంగా ఇట్లా అనాలి.
समझने का प्रयास करें। सफलता सीमित है, उन्हें ही प्राप्त होगी जो इसके लिए प्रयत्न करेगा।
ఈ విధంగా షోల్డర్ ఇట్లా పరవాలి.
आपकी जीत का परचम लहराएगा। चारों दिशाओं से आपको सहयोग मिलेगा। धन का अंबर लग जाएगा। ऐसा जीवन देखोगे तुम, परिस्थितियां बदल जाएंगी, व्यक्तित्व बदल जाएगी।
ఈ విధంగా
कठोर से कठोर भी इस वक्त तुम्हारा साथ देंगे, छलना नहीं जाएगा। कहीं से भी आप परमेश्वर के बहुत नज नजदीक पहुंच जाएंगे। मन अध्यात्म की ओर आगे बढ़ेगा। यह सुनहरा समय है, यह उज्जवल समय है।
ఈ విధంగా ఇలా చేయాలి.
तकलीफ दूर होने वाली है जीवन से और।
లైన్స్ కూడా ఈ విధంగా నీట్గా కలుస్తాయి. బటన్స్, లైన్స్, ఫ్రంట్ కాజాలు, ఫ్రంట్ బ్యాక్ రెండు లైన్స్ ఈ విధంగా కలుస్తాయి. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా సెంటర్కు ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుంది. ఇలా హ్యాండ్స్ తోటి షోల్డర్ని ఇలా కొంచెం గట్టిగా లాగితే ఐరన్ ఈ విధంగా ఈ విధంగా ఐరన్ వస్తుంది. చూడండి, పది నిమిషాల్లో ఎలా ఐరన్ అయిందో. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.